రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం న్యూస్. ఫిబ్రవరిలో అసెంబ్లీ సమావేశాలలో ఆశా వర్కర్లకు పద్దెనిమిది వేల జీతం ప్రకటించాలని పది కిలోమీటర్ల పాదయాత్ర నిర్వహించిన తెలంగాణ ఆశా వర్కర్లు మరియు సిఐటియు రంగారెడ్డి జిల్లా కమిటీ ముఖ్య అతిథులుగా పాల్గొన్న శ్రామిక మహిళా అధ్యక్షురాలు కవిత ఎల్లేష్, యలమంచి శ్వేత, సిఐటియు రంగారెడ్డి జిల్లా కమిటీ.
పారితోషికం మాకొద్దు, పారితోషికం మాకొద్దు, పారితోషికం మాకొద్దు. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. అసెంబ్లీ సందర్భంగా ఆశాలకు ఇస్తామన్న పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలి. ఆశాలకు ఇస్తామన్న పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలి. ఆశాలకు పిఎఫ్, ఈఎస్ఐ, రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలి. ఆశాలకు పిఎఫ్, ఈఎస్ఐ, రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలి. కాంగ్రెస్ గవర్నమెంట్ మేనిఫెస్టోలో పెట్టిన పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలి. జిందాబాద్ సిఐటియు. ఆశాల రాజకీయ వేధింపులు, అధికారుల వేధింపులు ఆపాలి. ఏఎన్సీ టార్గెట్లు రద్దు చేయాలి. ఏఎన్సీ టార్గెట్లు రద్దు చేయాలి. ఆశాలకు సరిపడ కేంద్ర రాష్ట్ర బడ్జెట్ పెంచాలి. జిందాబాద్ సిఐటియు. ఉంటారు. గత ప్రభుత్వాలు అనేక హామీలు ఇచ్చింది. ఆ హామీలలో మేము అనేక పోరాటాలు ఎమ్మెల్యేల ఇంటి ముందు, మంత్రుల ఇంటి ముందు, అలానే అసెంబ్లీ ముట్టళ్ళు కావచ్చు, మొత్తం దఫాదఫాల పోరాటాలను చేసుకుంటూ గత ప్రభుత్వాల మీద మేము దాదాపుగా ముప్పై మూడు రోజులు సమ్మె చేశాం.
ఓమా సైలెంట్గా ఉండండి ఓమా.
ఆ సమ్మె సందర్భంగా కాంగ్రెస్ గవర్నమెంట్ వారు మా టెంట్ల దగ్గరికి వచ్చి, మీరు రోడ్ల మీదకి రావాల్సిన అవసరం లేదు, మీకు ప్రధానంగా మీకు పద్దెనిమిది వేల రూపాయలు మీరు అడుగుతున్నది ఇస్తాము, మీకు పిఎఫ్ ఇస్తాము, మీకు ఈఎస్ఐ ఇస్తాము, మీకు రిటైర్మెంట్ కల్పిస్తాము, మీకు మట్టి ఖర్చులు ఇస్తాము, రిటైర్మెంట్ కూడా మీకు ప్రమాదంగా చనిపోతే యాభై లక్షల రూపాయలు ఎస్గ్రేషియా ఇస్తాము అని చెప్పేసి అనేక హామీలు ఇచ్చారు. హామీలు ఇచ్చిన ప్రభుత్వం గతంలో అనేక పోరాటాలు చేసినాం. కోటి కమిషనరేట్ దగ్గర ప్రభుత్వం బీఆర్ఎస్ గవర్నమెంట్ మారక ముందు మేము సబ్ చలో హైదరాబాద్ నిర్వహించిన సందర్భంగా ఆ ప్రభుత్వాలు ఏం చెప్పాయంటే, మీ సమ్మె హామీలు ఏవైతే ఉన్నాయో మేము ప్రధానంగా సిఐటియుగా కనీస వేతనం ఇవ్వాలి, పిఎఫ్ ఇవ్వాలి, ఈఎస్ఐ ఇవ్వాలి, రిటైర్మెంట్ ఇవ్వాలి, మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి, మా ఆశాలు పనిలో భాగంగా ప్రమాదవాది చనిపోతే కనీసం మట్టి ఖర్చులకు కూడా నోచుకోలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి యాభై లక్షల రూపాయలు ఆ కుటుంబాలకి ఇవ్వాలని చెప్పి అనేక డిమాండ్లు పెట్టాము. ఆ డిమాండ్లు ఏవి పరిష్కారం చేయకుండా గతంలో పది సంవత్సరాలు బీఆర్ఎస్ తో యుద్ధం చేసి ఆ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మేము మార్చాలని పూనుకున్నాము. స్కీమ్ వర్కర్లుగా ఆశాలు ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మార్పు కోరుకున్నాయి. తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ మేము సమ్మెలో ఉన్నప్పుడు దయచేసి ఒక్కసారి మాకు అవకాశాలు ఇవ్వండి, మా అవకాశం ఇస్తే మీరు రోడ్ల మీద ధర్నాలు చేయాల్సిన అవసరం లేదు, ఏది లేదని చెప్పిన ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్కి ఈరోజు వాళ్ళ రాజకీయాలే కనబడుతున్నాయి తప్ప మాకిచ్చిన హామీలు, మా టెండర్ దగ్గరకు వచ్చి దండం పెట్టిన హామీలు అన్ని మర్చిపోయారు. తుంగలో దొక్కి ఈ రోజు ఏం చేద్దామని చెప్పేసి వాళ్ళ రాజకీయాల వైపు ఎలా సంపాదించుకుందాం, ఎలా పేదలను దోచుకుందాం, ఎలా రైతులను దోచుకుందాం, ఆ పేరుతో ఫార్మాసిటీ పేరు ఈ పేరుతో అని చెప్పేసి నానా రకాలుగా దోచుకునే పద్ధతిలోనే ఉన్నారు తప్ప ఆశాలను పిలిచి మా ప్రధానంగా ఈ జిల్లాలో రాష్ట్రంలో సిఐటి ఎర్ర జెండగా ఉన్నాం. మా నాయకత్వాన్ని పిలిచి మీ సమస్యలు ఏమున్నాయని చెప్పి ఇప్పటి వరకు కూడా ఏ ఎమ్మెల్యేలు ఏ మంత్రులు ఎవరు కూడా మాట్లాడిన పరిస్థితి లేదు. అందుకనే ఫిబ్రవరిలో బడ్జెట్ అసెంబ్లీ సమావేశాలు జరగబోతా ఉన్నాయి. ఆ సమావేశాల సందర్భంగా కూడా అన్ని నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలకు మంత్రులకు మెమోరాండం ఇచ్చాం. అమ్మా మా కోసం మాట్లాడండి, మీరు ఇచ్చిన హామీలే కదా, ఆ హామీలన్నీ నెరవేర్చేటట్టుగా మా బడ్జెట్ మా కోసం కేటాయించాలని చెప్పేసి మేము ఇప్పటికే మేము పోరాటాలు కొనసాగుతా వచ్చాము. దాంట్లో భాగంగానే ఈరోజు పాదయాత్ర చేశాము. ఈ ఈ మాకు ఆశాల కొత్త ఏం కాదు. గత ప్రభుత్వాలను చూసుకుంటే నూట ఆరు రోజులు సమ్మె చేసిన చరిత్ర ఆశాలకు ఉంది. గల్లీ నుండి గల్లీలో పారాసెటమాల్ టాబ్లెట్లు ఇచ్చే దగ్గర నుంచి ఆపరేషన్ చేసే స్థాయి వరకు ఆశాలు ఉన్నాయి ఈ రోజు. అందుకనే కొత్తగా మా ఆశాలు నేర్చుకునేదేం లేదు. అందుకని ఆశాలకు పిఎఫ్ ఈఎస్ఐ కల్పించాలి, రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలి, అలానే మాతో చర్చలు జరపాలి. ఇప్పటికే కొంత హామీ ఇచ్చారు, యాభై లక్షల మట్టి ఖర్చులు ఆ కుటుంబానికి ఇస్తాము, యాభై లక్షల ఎస్గ్రేసే ప్రమాదశాత్తు చాలా మంది దండుమైలారం పిహెచ్లో కూడా బండ మీద వస్తా ఉంటే కూడా ప్రమాదవశాత్తు చనిపోయింది. కనీసం మట్టి ఖర్చుకు దో నోచుకోలేని పరిస్థితులు ఆశాలు ఉన్నారు. పారాసెటమాల్ ఇచ్చే దగ్గర నుంచి అన్ని సర్వేలు చేస్తా ఉన్నారు. పనికిరాని టూ జీ ఫోన్స్ ఇచ్చారు ఆశాలకు, అవి సర్వేలు చేస్తా ఉన్నారు. సొంత ఫోన్లలో పెట్టుకొని సర్వేలు చేస్తున్న పరిస్థితి ఉంది. నెట్ సౌకర్యం కూడా ఇవ్వట్లేరు. అన్ని అన్ని పోరాటాలతో సాధించుకున్న పరిస్థితి ఉంది. కాబట్టి గత ప్రభుత్వాలు తమిళనాడు కావచ్చు, లేకుంటే కేరళ రాష్ట్రాలలో అక్కడిక్కడ చూడండి ఎర్ర జెండా ఉన్న ప్రాంతాలలో మా కేరళ ప్రభుత్వంలో ఆశాలకు మంచి వేతనాలు ఇస్తా ఉన్నారు, కనీస వేతనం ఇస్తా ఉన్నారు. హైకోర్టు తీర్పు ఇచ్చింది, ఒక కార్మికుడు బతకాలంటే కనీస వేతనం ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి, పిఎఫ్ ఈఎస్ఐ రిటైర్మెంట్ ఇవన్నీ ఇవ్వాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. దామోదర్ రాజనరసింహ గారు అనేక దఫాలుగా మేము మెమోరాండం ఇచ్చినప్పుడు మీరేం పోరాటం చేయాల్సిన అవసరం లేదు, ప్రభుత్వం బాగుంది, అందరికీ వడ్డిస్తుందని చెప్తున్నారు. కానీ ఈరోజు బడా బాబులు లాంటి వాళ్ళకి మాత్రమే ఇస్తారాకులేసి పెడుతున్నారు తప్ప మాలాంటి పేదలకు మాట్లాడ మా కనీసం మాట్లాడే పరిస్థితి ఉంది. కాబట్టే వస్తున్న ఎన్నికలు, గ్రామ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, సర్పంచ్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఆశాలు ఒక గ్రామాన్ని కదిలించే శక్తి గలవారు. కాబట్టి ఇప్పటికైనా బడ్జెట్లో మా గురించి మాట్లాడకపోతే గ్రామ ఎన్నికల్లో, సర్పంచ్ ఎన్నికల్లో ఖచ్చితంగా ఆశాలు కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్తున్న ప్రజలకు ఏదైతే ఉత్త హామీలు, ఆరు గ్యారెంటీ లాంటి హామీలను కూడా ఆశాలు చేశారు. వాళ్ళు అదే ప్రచారం చేస్తారు. ఈరోజు గద్దెకెక్కేటప్పుడు బోడమల్లయ్య తర్వాత గద్దెనెక్కే దిగిన తర్వాత బోడమల్లయ్య అనే పద్ధతిలో వ్యవహరిస్తున్నారని వాళ్ళే ప్రచారం చేస్తారు. ఖచ్చితంగా చిత్తు చిత్తుగా ఓడిపోయేటట్టుగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ పద్ధతిలో మా వాళ్ళు ప్రచారం చేస్తారని చెప్పేసి ఇప్పటికే పద్దెనిమిది వేల రూపాయల కోసం మాట్లాడాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.